తెలియజేసుకుంటూ, ఇంకా మనకు ఈ పంచాయతీలలో కొన్ని ఈ పారిశుద్ధ్య పనులు, ఈ వర్షాలు పడినాయి, మళ్ళా సైక్లోన్ వస్తూ ఉన్నాయి, ఈ జ్వరాలు, డెంగీ ఇటువంటి జ్వరాలు కూడా తలెత్తే అవకాశం ఉంది. వాటినన్నింటినీ కూడా జాగ్రత్త వహించి వాటిని కూడా ఏఎన్ఎంలు కానీ, ఆశా వర్కర్లు కానీ, డాక్టర్లు వచ్చారు ఎవరైనా డాక్టర్, మీరు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతి సచివాలయ పరిధిలో ఉండే విలేజ్లందరినీ కూడా అప్రమత్తం చేసి ఈ వారం 10 రోజులు వాళ్ళని కూడా ఈ జబ్బుల నుంచి, ఈ సైక్లోన్ మళ్ళీ మనకు రెండో సైక్లోన్ కూడా వచ్చింది, ఇంకా 2 రోజులు 3 రోజులు ఉండొచ్చు అనేసి వాతావరణం చెప్తా ఉంది. వాటిని కూడా మీరు దాన్ని కూడా సన్నద్ధమై ఎదుర్కొనే అవకాశాలు చూసి చేయాలనేసి కూడా, ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఎప్పటికప్పుడు అవి కొన్ని పరిష్కరించాలా. కొన్ని ఎఫ్సీ షాపులు కానీ, కొన్ని భూ సమస్యలు కానీ, కొన్ని భూ హక్కులలో అయితే ఫస్ట్ ఫేజ్లో అయితే సెకండ్ ఫేజ్లో ఇంకా ఏమేమి రాలేదు, వాటిని కూడా ఆలోచించండి. ఇప్పుడు ముఖ్యంగా ఈ భూ హక్కు, భూరక్ష వీటికి మన ఫస్ట్ మొట్టమొదటి ఫేజ్లో 190 మందికి భూ హక్కు పట్టాలు సర్వే చేసి రాళ్ళు నాటి మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇవ్వడం జరిగింది. ఇంకా డీకేటీ పట్టాలు 30-40 ఏళ్ళుగా అనుభవించుకునే వాళ్ళకి కూడా 231 మంది వాటిని కూడా ఇవ్వడం జరిగింది. 2 మండలాల్లో చేరి గుడిపాల మండలంలో కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నింటినీ కూడా చెక్ చేసుకొని ఇంకా ఏదైనా మిగిలింటే ఇంకా ఒక అవకాశం ఉంది. ఈ ఒక 10-15 రోజుల కాలంలో సెకండ్ ఫేజ్ కూడా పెట్టి మీరు పెట్టి చేసి ఇవ్వండి. రెవెన్యూ అధికారులు చెప్పి చేపించే బాధ్యత తీసుకుంటాం. నేను మొన్న ఆర్డీఓ కలెక్టర్లతో మీటింగ్ కూడా, జేసీకి చెప్పి మీటింగ్ కూడా పెట్టాను. అవసరమైతే మళ్ళా నేను కలెక్టర్తో మాట్లాడి ఆర్డీఓ ఎంఆర్ఓని పిలిపించి మీ రిప్రజెంటేషన్లంతా పరిష్కరించే దిశగా చేస్తాననేసి కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈ జనరల్ బాడీ మీటింగ్కు కొంత వేరే పని ఉండేందువల్ల కొంత లేటుగా మన జగనన్న ఆశయాలకు తగిన విధంగా మనమందరం కూడా ఎంతో సంక్షేమాలు, అభివృద్ధి, విద్య, వైద్యాల గురించి మనం 4 నెలలు, 4.5 సంవత్సరాల కాలం ప్రజలకు తెలియజేస్తున్నాం. ఒక్కొక్క సచివాలయ పరిధిలో 15 కోట్ల నుంచి 20 కోట్లు, 25.